మీనా మొహం మీద నగలు కొట్టి ప్రభావతి చేసిన పనికి ఇంట్లో అందరూ ప్రభావతి మీద చాలా కోపంగా ఉంటారు. అసలు ఆమెకి గౌరవమే ఇవ్వకూడదు అన్నంతగా పెద్ద నిర్ణయమే తీసుకోవాల్సి వస్తుంది. ప్రతిదానికి మీనానే ముడిపెట్టి మీనాతోనే గొడవ పడుతూ ఇదంతటికి కారణం మీనానే అన్నట్టు ఆమె మీనానే తిడుతూ ఉంటుంది. అయితే సత్యమూర్తికి మొత్తం అర్థమయ్యి అసలు ఛీ, ఇలాంటి దాన్నా నేను పెళ్లి చేసుకున్నానా, ఇది ఒక పెద్ద దుష్టశక్తి అంటూ ఇక ప్రభావతిని అసహించుకుంటూ ఉంటాడు. అయితే ఈ శృతి ఏంటి అంటే ఇంట్లో జరుగుతున్న ఆ పెద్ద గొడవనంతా వాళ్ళ అమ్మకి ఒక ఎంటర్టైన్మెంట్ లాగా చెప్తూ ఉంటుంది. నేను బాగా ఎంజాయ్ చేస్తున్నానని కూడా చెప్తూ ఉంటుంది. ఆమె దాన్ని ఇదేదో మనకు ఉపయోగపడేలాగా ఉంది, దీనివల్ల మనం ఇంకేమైనా ఆ ఇంట్లో గొడవను పెంచొచ్చా అన్నట్టుగా ఆలోచిస్తూ ఉంటుంది. అయితే సత్యం బాగా ఆలోచించి అటు భార్యకి నచ్చ చెప్పలేడు, భార్యను ఒక చెయ్యెత్తి ఒక దెబ్బ కొట్టలేడు, ఒక మాట మాట్లాడలేడు, భయంలో కూడా పెట్టుకోలేడు. అందుకనే మీ అమ్మ తరపున నేను క్షమాపణలు చెప్తున్నాను రా అంటూ బాలుకి మీనాకి క్షమాపణలు చెప్తూ ఉంటాడు. ఈలోపు ప్రభావతి బయట నుంచి వస్తూ ఉంటుంది. నగలు తనే మాయం చేసి అంతా తనే చేసి అటు మా అమ్మ మీద ఇటు మీనా మీద నింద మోపిన రోజే తన వ్యక్తిత్వం ఏంటో నాకు అర్థమైంది, ఇలాంటి మనిషితో నేను ఉండడం నాకు అసహ్యంగా ఉంది అని మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా ప్రభావతిని చూసి దుష్టశక్తి ఉంటే నేను ఇక్కడ ఉండలేను, దాన్ని వెళ్ళిపోమని చెప్పండి అని చెప్పని వెళ్ళిపోతూ ఉంటాడు అనమాట. బాలుకి చాలా బాధ అనిపిస్తుంది. ప్రభావతి విషయంలో సత్యం ఎంత బాధపడుతున్నాడో కన్న కొడుకుగా తండ్రి బాధను అర్థం చేసుకుంటాడు. అయితే మీనా ఏంటి అంటే అందరూ మంచి కోరుకునే అమ్మాయి. ఇక బాలుతో చెప్తూ ఉంటుంది, అత్తయ్యని మావయ్యని కలపాలి, వాళ్ళ మధ్యన దూరం అసలు చూడడానికి నచ్చడం లేదు, ఎలాగోలా నచ్చ చెప్పి వాళ్ళిద్దరిని ఒకటి చెయ్యాలని అయితే బాలు మీనాలు అనుకుంటూ ఉంటారు. ఎవరు వాళ్ళు వాళ్ళ గొడవలను వదిలేశారు కానీ బాలు మీనా.